వెల్కమ్ టు న్యూస్ నల్గొండ ఖమ్మం వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో భాగంగా ఎమ్మెల్సీ అభ్యర్థి నవీన్ ను గెలిపించాలని ఉమ్మడి నల్గొండ జిల్లా వెల్వర్తి చేనేత సహకార సంఘం మాజీ అధ్యక్షులు మహేశ్వరంజయ్య ఒక ప్రకటనలో తెలిపారు ఎంతమంది ఎన్ని ఇబ్బందులకు గురి ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుకై ప్రజల సమస్యల పరిష్కారానికై తన వంతు కృషి చేస్తున్న తేన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు పట్టభద్రులందరూ ఒక మంచి వ్యక్తిని ఎందుకొని సమాజానికి మేలు చేసే విధంగా ఉండాలని తన మొదటి ప్రాధాన్యత ఓటును తేన్మార్ మల్లన్నకి వేయాలని ఆయన అభ్యర్థించారు పట్టభద్రుల ఓటు మాసేలకు గారికి నమస్కారం మన పది సంవత్సరాల నుంచి మన తెలంగాణ తెలంగాణలో ఒక యుద్ధ వీరుడిగా పోరాడి ప్రశ్నించే గొంతుగా నిలబడి పాలకులు పది సంవత్సరాలు ఉన్నదంతా దోసుకు తిన్నా కానీ నిలదీసి రోడ్డు మీద నిలబెట్టిన వ్యక్తి ఏకైక వ్యక్తిగా తిరుమల మల్లన్న వారికి మన ప్రజలు అందరూ కూడా సహకరించి అతని ఒక విమర్శించే వ్యక్తిగా గుర్తించాలని నాకు కోరిక నిజ నీటి నిజాయితీ ఇమీడియెట్గా బయటికి గుంజే వ్యక్తి ఏకైక వ్యక్తిగా నేను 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 నా వంతుకు నేను గ్రహించాను అవి నాతో పాటు మీరు కూడా అందరూ ఓటేసి అతని ఈ దొంగల్ని దొంగళని దోష్కు నాయకుడిని గుంజాలంటే ఎవరు లేరు అలాంటి వ్యక్తులే కావాలి కాబట్టి తీవారు మల్లన్నకు నాకు ఎట్టి పరిస్థితిలో ఓటు వేసి గెలిపించే విమర్శించే వ్యక్తి ఉన్నప్పుడే పరిపాలించే వాళ్ళు సరిగ్గా పరిపాలిస్తారు దగ్గర లేదు దోషుకు తిరుడే దయ్యం ఏ ప్రభుత్వం వచ్చే దోషుకు తిరుడే తప్ప ఇంకేమీ లేదు కావాల్సింది దోషకు తినకుండా చూడాలంటే మనమే బాధ్యులు మనమే కాబట్టి ఇలాంటి వ్యక్తులకు ఓటు వేసి గెలిపించి నిలబెట్టాలి చట్టసభలో విమర్శించే వ్యక్తి ఏకైక వ్యక్తిగా పేరుగాంచిన మనం మనల్ని మనమే చూడాలి అది నా అభిప్రాయం ఎందుకు మనమేనే సపోర్ట్ చేస్తున్నారు గత పది సంవత్సరాలుగా ఏ వ్యక్తి కూడా విమర్శించే వ్యక్తి లేరు ప్రభుత్వం పది తీయాలి ప్రభుత్వం ప్రతిపాదిస్తే అతను తీసుకుపోయి వంద రోజులు జైల్లో వేసాడు వంద రోజులు కాదు వంద ఏంటేసినా భయపడిన వ్యక్తి ఏకైక వ్యక్తి అలాంటి వ్యక్తిని ఒక న్యూస్ న్యూస్ రిపోర్టర్గా ఉండొద్దని సర్వనాశం చేయాల్సింది సర్వ ప్రయత్నం చేశాడు కానీ ఆ న్యూస్ ఏంటో ఇప్పుడు ప్రజలకు గుర్తించేలాగా చేశాడు ఆ వ్యక్తి కాబట్టి తిరిగి అలాంటి వ్యక్తి లేడు కాబట్టి మా న్యూస్ న్యూస్ కానీ గరీబ్ గరీబీ వాళ్ళకు కానీ అలాంటి వ్యక్తి కావాలని మేము కోరుకుంటున్నాం ఎంత డబ్బర్ మెజార్టీతో గెలుస్తారు కనీ విని కనీ ఎరగలికి రీతిలో గెలుస్తారు ఎందుకంటే ప్రజలకు అర్థమైపోయింది ఇప్పటిదాకా ప్రజలకు అర్థం కాలేదు పరిపాలనలో ఏంటి ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేది ఇప్పుడు అర్థమైపోయింది దాని ప్రకారం తీర్మానం పొందిన బంపర్ మెజార్టీతో గెలుస్తారు నా పేరు డాక్టర్ ఆంజనేయుడు అబ్దుల్ నాకు నివాసం నల్గొండ జిల్లా నాకు కాబట్టి నా వ్యక్తిక్తులందరూ కూడా నేను ఫోన్ ద్వారా చెప్పగలిగిన అదే మన తీర్మానం వాళ్ళకి ఏంటో బాబు అని తప్పకుండా వేస్తావా నాకు నువ్వు చెప్పింది కరెక్టు అని అన్నారు కాబట్టి అంతే నాకు ఉదయం ఈ మూడు జిల్లాల పట్టభద్రుల ఓటర్లకు ఏం చెప్పగలుగుతా నేను నా దృష్టికి యాభై వేల మందికి నేను ఫోన్ చేశాను యాభై మందికి ఒకటి చెప్పారు విమర్శించే వ్యక్తి కావాలి విమర్శించే వ్యక్తి ఉన్నప్పుడే పరిపాలన సరి సరిగా నడుస్తుంది అలాంటి వ్యక్తి ఎవరు లేరు ఈ ఒక్కరిని మనం గుర్తుంచుకోవాలి ఇప్పుడు అనే విషయాన్ని చెప్పారు చెప్పాను సంతోషపడ్డారు చేస్తామన్నాను డబ్బులు అమ్ముడుకోక చెప్పారు చెప్పాను ఎవరికి అమ్ముడుకోక నిజా నీతి నిజాయితీగా ఉన్న గరీబీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి తీర్మానం మళ్ళను అలాంటి వ్యక్తి గరీబుల గురించి మాత్రమే గుర్తించగల వ్యక్తి తీర్మానం మళ్ళను ఆ విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోవాలి నేను నా యొక్క వ్యక్తులు అందరికీ చెప్పాను